నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
ఈ నెల 18 నుంచి ప్రారంభమైన 10వ తరగతి వార్షిక పరీక్షలు శనివారం ముగిశాయని డీఈఓ గోవిందరాజులు తెలిపారు. జిల్లాలోని 250 పాఠశాలల్లో చదువుతున్న మొత్తం 10,528 మంది విద్యార్థులు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 59 పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు రాశారు. జిల్లాలో 10వ తరగతి పరీక్షలు ప్రారంభం నుంచి చివరి వరకు ఎలాంటి ఆటుపోట్లకు తావు లేకుండా పరీక్షలు పకడ్బందీగా నిర్వహించడం జరిగిందని డీఈఓ తెలిపారు. 10వ తరగతి పరీక్షల చివరి రోజు శనివారం సోషల్ పరీక్షకు 10,503 మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయని డీఈఓ తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అన్ని పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా పకడ్బందీగా పరీక్షలను నిర్వహించిన చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ అధికారులు, 10వ తరగతి పరీక్షల్లో పాల్గొన్న అధికారులు, సహకరించిన పోలీసులు, వైద్య శాఖ సిబ్బందికి, విద్యార్థుల తల్లిదండ్రులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పరీక్షలు ముగియడంతో నాగర్ కర్నూలు బాలబాలికలు ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు ముగియడంతో విద్యార్థులు పరీక్షా కేంద్రం నుంచి హుషారుగా తమ ఇళ్లకు పయనమయ్యారు.